అందుకేనమ్మా ఏడుకొండలో వెంకన్న బాబు ఉదయాన్నే ఏ రోజుకి ఆ రోజు ఏ రోజు కాదు ఉదయాన్నే తులసి మాలేస్తారు.
తెలుసమాలేస్తారు. ఆహా,
తులసి మాల లేకుండా ఏ మాల చేయరు, తిరుమల తిరుపతిలో పూజ చేయరు.
ఏ పూజ చేయరండి.
అప్పుడు నాయన అప్పటికైనా భగవంతుడు అవతారం మారారా?
అసలు లేదండి.
ఇప్పుడు కూడా భగవంతుడు శ్రీనివాస అవతారం మారలేదమ్మా.
ఆహా, ఆకాశ మార్గానికి వెళ్ళిపోతున్నారు.
ఎందుకంటే జ్యోతి రూపములో ఆకాశ మార్గానికి వెళ్ళిపోయారు.
ఆహా,
శిక్షణ భక్తులందరూ కూడా ఈ జ్యోతిని మాత్రం గుర్తుంచుకోవాలి.
అవును, ఏ శ్రీనివాస పద్మదేవికి కళ్యాణం చెప్తారు.
అబ్బాయి ఇంకా చెప్పిన కథ అంతా ఏమిట్రా? ఇప్పుడు చెప్పిన కథ అంతా కూడానమ్మా శ్రీనివాస పద్మహాదేవి కళ్యాణం జరిగింది. ఇప్పుడు దాకా
ఆహా, శ్రీనివాస పద్మదేవి కళ్యాణం జరిగింది.
ఇప్పుడు చెప్పే కథ అనగా
ఏడుకొండ వారి జీవిత చరిత్ర చెప్పాలి.
ఏడుకొండ జీవిత చరిత్ర అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఎల్లవరి కథ.
ఆహా, ఎల్లవరికి చెప్పాలి.
ఈ ఎల్లవరి కథ అంటే ఎక్కడ కథ అంటే ఒక రామాయణంలో గాని పుస్తకంలో గాని గ్రంథంలో కానీ రచించబడలేదు.
ఆ ఏ ఎక్కడ ఆ ఏ భారతంలో కానీ ఏ గ్రంథంలో కానీ ఆహా,
కళ్ళతో చూసి దీన్ని ఎల్లవారు అదంటారు.
కదండి. ఏ ఎక్కడ కదంటారు కదంటారు.
వాళ్ళ అబ్బాయి శ్రీరామ రామ రామ రామయ్య రామ రామ రామ
చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లమ్మ.
తల్లి పేరమదేవి తల్లి మహారాజు తల్లికి గర్భములో ఆరుగురు జనమాలు. అది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ. కాపురంద్రపతి తల్లి యొక్క మందు తల్లి గారి పేరు అంటే వెంకటబాబు తల్లి గారి పేరు పేరమ్మదేవి, వారి తండ్రి గారి పేరు వెంకటబాబు తండ్రి గారి పేరు తిమ్మరాజు.
కలియగ పూర్వదేవండి. ఆహా, తిమ్మరాజు గారండి.
వారి వర్ణానికి వెంకటబాబు వర్ణానికి సూర్యవంశ రాజులమ్మ.
ఆహా, సూరత్ రాజులండి. ఆహా, ఎరుకల వారండి.
వెంకటబాబు ఇంటి పేరు భగవంతుడు వెంకటబాబు ఇంటి పేరు వెనుకులు వారంటారు.
ఓహో, ఎరుకల వారు అంటారు.
ఏమంటారా? వెనుకులు వారంటారు. వారి వర్ణానికి అయితే సూర్యవంశ రాజులు.
ఓహో, ఆ సూరత్ రాజులు అన్నారు. ఆ
ఆయన మార్కండేయులు. మన కూర్చున్న భక్తులకి ఎవరికన్నా సరే మన ఏడుకొండల వారి గోత్రం ఏంటో తెలుసా?
పాప ఎవరికి తెలియదండి, ఎవరు చెప్తున్నారు.
తెలీదా?
చాలా మంది చెప్తారు కదా.
అంటేనమ్మా ఎక్కడ గోత్రం ఏంటి అనుకోవచ్చు.
ఆహా,
మన బాబు నాయన ఎక్కడ కూర్చున్నారు.
అవును.
ఎవరారు?
ఆయన పేరు
ఏం పేరు బాబు నీ పేరు? కూర్చో. శ్రీనివాస్ ఇంటి పేరు.
కాదా శ్రీనివాస్ గారు. పంతులు గారు ఏమడుగుతారయ్యా?
ఆ పేరు అడుగుతారు,
నాయనా నీ పేరేమిటంటారు? పేరుకు ముందు గోత్రం ఉంటుంది.
గోత్రం అడుగుతారు. ఆ
ఏంటి నీ గోత్రం ఏంటి తెలుసా? కౌండేరు. అలాగే మన భగవంతుడు వెంకటబాబు గోత్రము కాశీ గోత్రము.
కాశీ గోత్రం అండి, ఆహా తులసీనామం అండి.
వారి నామము తులసి నామము.
ఆహా ఆ
ఆనాడు తల్లి గారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు గారు. ఆరు మాసాల
ఆ పద్దెనిమిది వేలు కాపురం చేస్తారు.
ఆవిడ గర్భవాసములో ఆరు అనాథములు జన్మిస్తున్నారట.
సంతానం అనేది కలుగుతుంది. ఎలా?
అదే తెలుసు గర్భమున్న ఎవరు జనాలు నా పెద్దన్న గోవిందు స్వామి జనాలు. ఎవరైనా పెద్దన్న గోవిందుడు వారంటే ఎలా ఉంటారు మీకు అసలు తెలుసా? అట్టము అట్టము ఆరుగురు పడి ఉంటారు.
ఆరు వేలు అంటారు,
ఇలా నిలువు
తొమ్మిది వేలు పడమంటారు,
తొమ్మిది పడి ఉంటారు. అచ్చన బాబుడు అందగాడు, ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము.
కాళ్ళు పెడతారంటారు. తలటి వారు అన్ని వారు సంగతి పడుకుంటున్నారు. గురుగారు బంగారు తల పిల్లలు వేసి పడుకున్నాడా?
ఏ ఏ
ఇలా అందరూ అనుకుంటారు మంచి వేసి పడుకుంటున్నాడు.
మా కాదులూరులో ఏమనుకుంటున్నారు?
ఆయనకి తలగలేవా, తెక్కిళ్ళేవో, పంపులేవో, తల పిల్లలు వేసుకుని కానీ అడుగుతున్నారు.
వాళ్ళు అడిగారా?
నాకు డౌట్ వచ్చి అడుగుతున్నారు.
పాపం మొక్కలు దేల వేసి చూస్తుంటే నేను అడుగుతారు.
లేదంట అంత చక్కగా ఆలకిస్తున్నారు.
అంతేనమ్మా, తలగాళ్ళు దిక్కు లేక కాదు, ఏదో కల్లా వచ్చిన డబ్బంతా కూడా ఉదయాన్నే దేవ తిరుపతి చేరుస్తుంది.
ఓహో
తిరుపతి దేవ తిరుపతిలో నా పెద్దన్న గోవిందరాజులు బంగారు కొంచెంతో డబ్బంతా కొలుసు కొలుసి అలసిపోయి కూర్చొని సమర్లు బట్టి భగవంతుడు అలాగే శివరాడైపోయారమ్మా.
ఓహో సెలవు అడుగుతారు. ఓహో దేవుడు జన్మించారు.
తల్లి గారి గర్భములు మా పెద్దన్న గోవిందరాజు జన్మించారట.
ఓహో
రెండగా గర్భమున ఎవరు జనమమ్మ?
జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందమ్మా. అంటే వైజాగ్కి
నూట కిలోమీటర్లు ఉంది.
దాని పక్కనే పెండ అనేది గ్రామం ఉంది. పెండ అనేది గ్రామంలో ఎప్పుడు వచ్చిన వ్యాజ్యాలు పూజ పురస్కారాలు సంవత్సరానికి ఒక్కసారి తల్లి గారి గర్భమున చక్కగా ఇద్దరు అన్నాదములు జన్మించారు.
పెట్టారు, చెల్లిస్తూ ఉంటారు, నిధులు చేస్తారు, ఉపాయాలు చేస్తారు, ఇద్దరు బిడ్డలు జన్మించారు.
అబ్బాయి మూడో గర్భమున ఎవరు జనమాలు? ఎవయ్యా ఎప్పాగోళ్ళ జనమాలు.
ఎవడైనా గొప్పవాడంటే ఎక్కడుందో తెలుసా? అంటే నాయన ఉప్పాకలని గ్రామములు తింటారు. వీరికి ప్రదక్షిణ నైవేద్యాలు, పూజ పురస్కారాలు, నియమానుష్ఠ ఇప్పుడు జరుగుతుంది.
ఉంటారు, నృత్యం చేస్తారు, నృత్యం చేస్తారు. ఓహో, ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
తల్లి గారి గర్భములు ముగ్గురు అన్నాదములు జన్మించారు.
ఓహో, ఓ
అబ్బాయి అరవై నాలుగో గర్భమున మరి ఎవరు జన్మరా జనాలు. ఎవరి మీద అసలు దండపడి ఎక్కడుందో తెలుసా?
శశివర్గుడు దర్శనానికి ఎంత అంటారు,
అన్నవారు సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళుతుంటే వస్తుంటే ఈ బెండపూడి వెంకటరమణ ఎవరికి కొలుస్తారు?
ఎవరు అంటారు, ఎడిచాడు వస్తారు, డబ్బున్న వారు వస్తారు.
డబ్బున్న వారు కొలుస్తారు. లేని వారు
ఎంత రూపాయి వేసినా ఫోన్ చేయండి,
అంటే లేని వారిని పదివేల రూపాయలు వేసిన కొలిసినా గాని మోక్షం కలగదమ్మా.
ఆ మోక్షం కలిగింది.
అంటే లేని వారు పదివేల రూపాయలు వేసినా గాని కలగదు.
ఆ మోక్షం కలగదండి,
ఉన్నవారు రూపాయలు దండం పెట్టుకున్నా చాలా మోక్షం కలుగుతుంది.
చాలా మోక్షం కలిగింది.
బెండపూడి వెంకట వారు డబ్బున్న వారు కొలుస్తారు.
అవును,
లేని వారు వెళ్ళి ఎంత డబ్బు కొలిసినా గాని మోక్షము కలగదు.
ఆ గడపాటలు దిగెత్తేస్తారు.
ఈ భగవంతుని ఎక్కువ డబ్బున్న వారు కొలుస్తారు.
ఓహో, అవును.
అబ్బాయి ఈ ఐదు రంగుల వృద్ధులు ఉన్నారు తప్ప
ఓ ఆ దండపడి రుద్రే లేదండి.
బెండపూడి దేవుడు వెంకట బాబు వృద్ధులకు రాలేదు.
ఓహో,
ఏమంటే గురువు గారు ఏమిటి ఐదు రంగుల వృద్ధులు ఉండటం ఏమిటి,
కానీ మీ రుద్ర వ్యాపారం ఏంటి?
బెండపూడి వెంకటబాబు వృద్ధులకు రాపాటం ఏమిటి అని మీరు అనుకోవచ్చు తల్లి.
ఆహా, అవును.
మీరు మా గురువు కొంతమంది చాలా మంది చేస్తుంటారు ఇక్కడ సమరాలు. మరి చెప్పొచ్చు, మీరు వినొచ్చు.
ఆహా, తప్పు బావచ్చు, ఎవరు బావచ్చు.
అంటే అక్కడికి కళ్ళతో వెళ్ళి చూసిన వారికి తెలుస్తుంది, లేకపోతే మాలాంటి గురువులు చెబితే తెలుస్తుంది.
ఆ ఆ తెలుస్తుంది. ఆ ఆ
బెండపూడి గ్రామంలో బెండపూడి ఎక్కడ నమ్ముకున్న భక్తులు ఎవరబ్బాయి?
మా బాబు సాధు గారండి.
బెండపూడి సాధువు గారు. ఎక్కడ నమ్ముకున్న భక్తులు సాధువు గారమ్మా.
ఏ సాధు గారు నమ్ముకున్నారు. ఆ ఓ
అంటే ఈ మా సాధువు గారినేమో ఊరుమయంగా దేవుడి కింద కొలుస్తున్నారు.
పెట్టారు.
మన బెండపూడి ఎక్కడ
ఓహో, ఏ చివరి కొండ చివరిని పెట్టారు.
ఊరు శివుని కొండపైన ఉంటుంది.
ఓహో, ఆ
అంటే మనం అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికెళ్ళి వ్రతం చేయించుకుని సరదాగా బెండపూడి ఎక్కడ చూద్దాం వెళ్ళామనుకో, ఆటో వారు తీసుకెళ్ళి ఏం చేస్తారబ్బాయి?
అవును. ఓహో, ఆ అవును. ఆ సాధు గారు మనలో దింపేస్తాడు వెళ్ళి.
సాధువు గారు మట్టమ్మ గారు చెప్పేస్తారు.
ఆహా,
ఆయనే బెండపూడి వెంకటబాబు అనుకుని.
ఓ మనం దర్శనం చేసేసుకుంటాము.
కానీ తెలిసిన వారంటారు ఈ సాధువు గారు కాదండి,
అవును. మాకు ఎక్కడ గుడి కావాలండి.
వెంకటబాబు గుడి ఎక్కడుందన్నామనుకో అక్కడ ఉండే చెప్తారు.
ఆహా, అవును.
ఆ కొండ శివరం వెళ్ళండి అంటారు.
అయ్యా గుడికి ఆపర్తం చేయడం డొంకల్లో అంటారు.
అక్కడి నుంచి అసలు ఏమీ కనపడదు.
ఆహా, అవును.
అలాగే ఎదరికొచ్చేస్తాం, మా ప్రవీణ్ గల్లాటోళ్ళు కనపడతారు.
ఆ ఓహో,
కనపడి ఒకరు నా ఏం చేస్తారు?
ఆ ఆ మెలికి
అదిగో కొండ పైన ఉంటుందన్నారు. అలాగే సిమెంట్ రోడ్డు లా సన్నంగా ఉంటుంది.
ఆ ఆ గేట్ వేసేసేస్తారు.
ఆ కడకెళ్ళి దాకుంది, అక్కడ గేట్ వేసేసి ఉంటుంది. ఆయన చూద్దామంటే ప్రవీణ్ లాంటి గోడ దాటి పైకి వెళ్ళి చూద్దామంటే గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
మన దారి ఉండదు. ఆ పైకి వెళ్తారు. అక్కడ ఓహో అవును.
అంటే దర్శనం దొరకదు. మరి వచ్చి బెండపూడి వెంకట సాధు గారి దర్శనం తప్ప.
ఆ ఎక్కడ దర్శించమండి.
అందుకేనమ్మా అప్పటికిప్పటికి బెండపూడి విగ్రహం రోడ్డులోకి రాలేదు.
ఆ రాలేదు. ఆ
అయ్యే మరి ఎప్పుడైతే ఎక్కడ నమ్ముతారో కానీ రే బెండపూడి సాధు గారికి మాత్రము ఎన్నమండుగురు భార్య అబ్బాయి.
అప్పుడే రుచి వస్తారు. ఓయ్ ఆ అయ్యో బాబు.
ఈ మాట వాస్తవము నిజము కూడా తల్లి.
ఆ దాని మళ్ళీ బాబోలా
ఓసారి బాబు అన్నారు ప్రవి కొట్టుకుని
మొన్న అక్కడికి వెళ్ళాం, తాడిపల్లి గుడికి వెళ్ళాం, మా ఆవిడ పెంచడానికి.
వెళ్ళాం పొద్దున్న.
రాత్రి రెండు రోజులకి వెళ్ళాం తడికాతల, అక్కడికి వెళ్ళాం. మొన్న సౌత్లో అక్కడెక్కడ దగ్గరలోనే ఇవన్నీ తిరుగుతున్న ఒక్క దారిని పెంచడానికి
అయితే ఒక ఆవును పెంచడానికి ఎన్ని దేశాలు తిరుగుతున్నా?
మాపులేదో ఇక్కడికి వస్తున్న పొగలేదో చేయలేని మనుషులు సరిపోతున్నాయి.
ఆ అయితే
ఓ దారిని పెంచడానికి ఎనభై దారులు ఎలా పెంచుతాడు ఇలా డౌట్ వచ్చి అడుగుతున్నాడు.
నీకు వచ్చింది, అందరికి వచ్చిందా?
అందరికి వచ్చేసింది ఇంకా నాకు వచ్చి అందరికి వచ్చినట్టే.
అందరికి వచ్చిందా? అంటేనమ్మా బెండపూడి సాధువు గారికి ఎన్న మండుగురు బాండం నిజమే వాస్తవం కూడా అని ఆ వారిని ఎలా పోషించారు అనేది మాత్రము మరి ఎక్కడో ఆస్తులన్నీ కూడా
ఆహా అవును. ఆ ఆ సాధు గారికి ఆటగారు అయిపోయాయి.
సాధు గారి ఎండవర్లోకి వచ్చేసాయి.
ఆహా
అందుచేత వారు డెవలప్మెంట్ అయిపోయారు.
అవును.
అందుకు భగవంతుని పక్కన పెట్టి సాధువు గారిని దేవుడి కింద కొలుస్తున్నారు.
ఆ ఓహో అవును.
అంటే బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు వారు నిజమే వాస్తవం కూడా అని.
ఆ ఆహా
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఒక ఆవిడకి మాత్రం సంతానం లేదు.
ఆహా అయ్యో బాబు.
ఎనమండుగురులో ఒక ఆవిడకి సంతానం లేదు, ఏడుగురికి సంతానం ఉంది.
ఆ సంతానం ఉంది. ఆ ఆహా నలుగురు మగపిల్లలండి.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలమ్మ బెండపూడి సాధువు గారికి.
ఆ ఆ ఆ నలుగురు బిడ్డలు జన్మించారు.
వారి పిల్లల పక్కన పెడితే తల్లి గారి గర్భమున అవయ్యా గర్భమున ఎవరు జనమారు యానములో వెలిసే యానమంటే ఎక్కడ ఉందో తెలుసమ్మా? మన రాయన యానమన గర్భ చుట్టారు తల్లి గారి గర్భములో చక్కగా ఐదుగురు అన్నాదేవులు జన్మించారు.
జన్మించారు.
కావురు కావురక్క గర్భమున ఎవరెవరు జనమలరా ఎవర సాగర్ వచ్చారు వారా పేరు పండే వలపులతో ఎంతనక బలపడుతూ నిన్ను నమ్ముతారు. వారి పిల్లండి ఎక్కడ ఉన్న అబ్బాయి?
ఆ రాళ్ళు రాళ్ళు పేరు దగ్గర ఉందండి.
రాలి రావులపాలెం దగ్గర ఓపలాక చేరుపులో ఉంది చిన్నవాడి పిల్లని గ్రామము. చిన్నవాడి పిల్లని గ్రామంలో నేను ఎప్పుడు మించిన నైవేద్యాలు పూజ పురస్కారాలు కానబ్బా ఈ ఐదు వందలు వాడపల్లి దేవుడు ఆయన దగ్గర ప్రత్యేకత.
ఏలుగుంటారు, ఆకలింటారు, చేస్తారు, వదిలిస్తుంది, ప్రత్యేకంగా పొందండి.
ఈ ఐదు వందలు కూడా
ఆ రాతి ఎకరాలు సలహా ఎకరాలు ఉంటాయండి.
ఒక రాతి గ్రహాలు విగ్రహాలు.
ఆహా, ఓ ఎర్ర చంద్రబాబు దగ్గర దగ్గర ఉంది.
మన వాడిపిల్ల దేవుడు మాత్రము ఒక ఎర్ర చంద్ర మాను మానుతో చెక్కబడిన విగ్రహం అమ్మా. ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చు తల్లి.
ఆహా, ఈ తర్రలో వచ్చింది. ఆహా,
ఎవరన్నా వాడి పిల్లలు వారు చూడండి, వాడి పిల్ల కూడా ముందు ఆ గోదావరి పాయలు పెద్ద ఎర్ర చంద్రపమాను దాన్ని తీసి దాన్ని విగ్రహం మీద చెక్కి పెట్టారు.
ఓ గోదావరి పాలు ఉంటుంది. ఆ గొడ్డుకొచ్చింది. ఆహా, ఆ ఒడ్డుకు పట్టించారు. ఆ ఇక్కడ ఆ ఏ వాడి పిల్లల పేరు వచ్చింది.
అందుకే వాడి పిల్లల పేరు వచ్చింది. ఇప్పుడు వాడి పిల్ల వెంకట బాబుని ఏడు శనివారాలు వెంకట బాబు అంటున్నారు.
ఆ ఆ వెంకట బాబు అన్నారు. ఆహా, ఆ వెంకట బాబు అన్నారు.
వాడి పిల్ల వెంకట బాబుని ఏడు శనివారాల వెంకట బాబు అంటారు. ఇప్పుడు అబ్బాయి వాడి పిల్ల కోనసీమ
ఓహో, ఓ తిరుపతి కింద ఆరబడిపోయింది.
తిరుపతి కింద పడిపోయింది.
ఆ అవి బాబు ఇంకా నాలుగు ఇబ్బంది అయిపోయింది.
కొండ రాకపోతే కాడాలమ్మడైపోయాను.
ఆహా, ఆ
ఆనాడు తల్లిగారి పేరు ఈ ఆరుగురు కొడుకుల దగ్గరికి పిలిచింది.
ఓహో, ఓ
నాయనా గోవిందరాజు, ఇంతమంది కళ్యాణం పడుతుంది, కళ్యాణం నరులు పుడతారు.
అవునవును.
మీ నరులందరూ కూడా ఏదుండాలి ఏముండాలి అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఆ ఏ ముందు దేవుడి కొలవాలి, ఏ ఉండాలి, ఎట్లుండాలి. ఆ ఓ ఓ
నాయన ప్రజలు మార్కండేయులు ఉపాసం ఉంటారేంట్రా?
ఏటమ్మన్నా
అలా చూస్తున్నాను సిక్కులు నిద్రపోకరే.
ఇలా ఎవరు కేకేసినట్టు వినపడుతుంది.
ఉపాసం ఉంటారా?
ఉపాసన ఉపాసన అంటే ఎలా ఉండాలి
ఆ ఉపాసం ఉంటే ఎలా ఉండాలి? నిద్ర మొత్తము పొద్దున్న సాయంత్రం వరకు కటిక మంచినీళ్ళు కూడా తాగకూడదు అబ్బాయి.
ఏదో తెలియదు. ఓ మంచి తాకూడదా?
ఆ
ఇప్పుడు కాఫీగా పండుగ తాగొచ్చేమో,
పాలు కానీ అసలు ఏం తినకూడదు తాగకూడదురా.
అసలు తినకూడదా?
అసలు ఏం తినకూడదు తాగకూడదు.
పోనీ ఉప్మా తినొచ్చేమో,
ఒరే ఏం తినకూడదు తాగకూడదురా.
తినకూడదు తాగకూడదా?
ఆ
అది అడుగు ఉండలేదా వాళ్ళు ఉంటారో అడుగు.
ఎర్రలు ఉండవా? ఏ
ఇది ఇది ముందే ఉండేది.
స్వీట్. అలాగని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆరుగురు కొడుకుల్లో పస పెట్టింది. పొద్దున ఆరు గంటలు పెట్టింది.
అవును,
ఆరు గంటలు పెట్టి తొమ్మిది అయిపోయింది. తొమ్మిది పెట్టి తొమ్మిది పెట్టి ఏడు నాయన నాలుగు అయిపోయింది.
అయిపోయింది, పన్నెండు అయిపోయింది, ఏడు అయిపోయింది.
నాలుగు గంటల యాభై గంటలకి ఆకలిస్తుంది.
కడుపు కడుపు కట్టిపోయింది.
మీ పూజలేమిటి, మీ నియమలేమిటి?
నీ తినవలసిన ఏంటి, నీ కష్టాలు ఏంటి?
కడుపు పట్టుకుని ఉపాసం ఉండమన్నారా?
పూజలు ఉండమన్నారా?
వీళ్ళందరూ ఉంటే ఉన్నారు. కానీ వంటింట్లోకి వెళ్ళి ఉట్టి మీద ప్రసాదం తీసుకురమ్మా.
నేను అడిగేవాడు కాదు. ఓహో,
ఒక చేతే తింటే లేట్ అయిపోతుంది.
ఆ రెండు చేతిలో భోజనం చేశాడు మహానుభావుడు.
చేతిలో భోజనం చేసేస్తున్నారు. మా తల్లి చూసింది, కుమారా ఎంత పని చేశావురా?
ఓహో, ఓ ఏ నా గోత్రంలో పుట్టి పేర్లు అభివృద్ధి పెట్టు.
నా వంశంలో పుట్టి నా వంశానికి నా వంశంలో గాని నా కులంలో నా ఊర్లో గాని నా పేరులో గాని ఓ నాయనా అంటే యానం పంపించిందమ్మా.
నా గోత్రంలో కాదు, నా ఊళ్ళో గాని నేను గారు యానం తెప్పించేసింది.
యానములకు దొత్తుడు యాన పెక్కన్నా ఈ యానములు ఎవరికి కొలుస్తారబ్బా?
అగ్రకుల శత్రులు పెట్టారండి.
శత్రులు కదరే, అగ్రకుల క్షేత్రియ కొలుస్తుంటారు.
ఆ మంచము ఆహా ఆ ఆహా ఆ
అగ్రకుల క్షేత్రి అనగా వారినే పల్లీలు అంటారు, వారినే మరకలు అంటారు, వారినే వడ్డీలు అంటారు, వారినే లాస్ట్ లో రాజులు అంటారు.
ఆ సూరత్ రాజులు అంటారు. ఆ ఆ ఓ ఆ ఓహో ఎలా
అన్నాడు తల్లిగారి పేరు మీద ఉంటుంది. రే కుమారా, నా మాట గురించి తప్పుడు పని చేస్తా, ఇక దాహం కనబడుతున్నాను ఎలాగా తెలుసా? ఇక తల్లి మళ్ళీ తరాలు ఇక వంటే
ఈ
యానబండ తీర్థం వెళ్ళే వారు ఎవరన్నా సరేనమ్మా, స్నానం చేయక్కర్లేదు, పాసు ఉండక్కర్లేదు, కడుపుండా భోజనం చేసి
అవును అవును ఆ పిల్లలు బంగారు పిల్లలు ఫోన్ చేసి వెళ్ళిపోవచ్చు.
దండం పెట్టుకుంటే మోక్షం ఉంటుంది. మర్చిపోయి రెండు చేతులు దండం పెట్టుకుంటే ఆ వెంకటేశ్వరుడు ఆయన ఒకటి చేతి దండం పెడితేనే అంటే మరకల్లో పల్లీలు వడ్డీలు అందరూ ఏం చేస్తారయ్యా?
ఎక్కడి దగ్గర మనకి మోసం జరుగుతుంది. ఓహో
ఓ చేతిలో వల ఉంటుంది, వంగ ఉంటుంది.
అవును
అంటే యానపెంకన్న గుడి మీద వెళ్తూ వెళ్తూ, నాయన యానపెంకన్నా నీ దయ వల్ల నాకు సముద్రానికి ఏటకెళ్తున్నాను, నువ్వు వల్ల చేపలు పడ్డాటే అవి అమ్మికొచ్చి,
ఓహో ఏ అవును ఆ ఏ సగం డబ్బులకి ముడిపెత్తానంటారు.
అందుకే వాడు నాయన యానములో అగ్రకుల క్షేత్రందరూ కూడా కోటాకాత ఉన్నవారు తప్ప లేనంటే వారు ఎవరు ఉండరు.
ఆ ఆ ఆహా ఆ లేదంటే వారు ఎవరు లేరు. ఆ ఆ ఆ అవును ఆ ఓ ఆ ఆ ఎలా
యానములో మాత్రం ఎంతో కొంత సంపాదించిన వారు తప్ప లేని వారు ఉండరు. నా తల్లిగారి పేరు మీద ఉంటుంది. ఒరే కుమారా, నా మాట వింటే తప్పుడు పని చేస్తా, యానం తీర్థం అంటే ఎలాగుండో తెలుసా? తెగాట చూడాలి యానమెల్లారు, కొండాట చూడాలి రా యానమెల్లారు. ఈ పేగాట ఏమిటి, జోగం ఏమిటి అని మీరు అనుకోవచ్చమ్మా.
ఈ గుండాదేవిది ఈ సిద్ధపిక్కలాదేవి. ఆ ఆ అవునమ్మా.
అంటే యాన పెంకనకి జోగం అంటే చాలా ఇష్టమాట. యానం డబల అవ్వక ముందు యానం బస్ స్టాండ్ అంతా కూడా చాలా విశాలంగా ఖాళీగా ఉండేది.
ఆ ఆహా అవును.
అప్పుడు శుభ్రం చేసి ఈ యాన్ని రకరకాల ఆటలన్నీ కూడా యానములు జరిగాయి.
ఆ ఓహో అందులో పెట్టేవారు.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి ఒకే రాయి కొడునిచ్చి కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి ఈ ఆరో రోజులకి నాయన ఐదో రోజులు వెళ్ళి అందమగా చేసి ఆనందముగా చేసి ఏడు రోజులు వెళ్ళి ఏకముగా చేసి మరి ఏకగా చేసి ఐదు రోజులు వెళ్ళి ఏడు రోజులు వెళ్ళి ఎవరు రాజ్యాల వారికి, ఎవరు రాజ్యాల వారి.
ఓహో ఆ కళ్యాణం చెయ్యాలి. ఒకే రాజు కూతురు ఆ కళ్యాణం చేయాలి. ఆ అప్పచెప్పేసింది. ఎంత ఉన్నారు?
అప్పుడు నా తల్లిగారి పేరమ్మదేవి పన్నెండు స్తంభం లోగుల్లోకి వెళ్ళి మంచం మీద గానంగా నిద్రపోతుంది.
గోడ మీద నిద్రపోతామండి. ఆహా,
భగవంతుడికి మరి జ్యోతి రూపంలో
ఆకాశ మార్గాన్ని చూశాడు.
తిరుగుతా తిరుగుతా పడుకున్న పేరమ్మదేవిని చూశారు.
ఆ ఓహో, ఆ ఆరుగురు కుమారులు జన్మించారు.
అరే ఈవిడ గర్భవాసమున ఏడవాడిని నేను జన్మిస్తాను ఈ దేశమంతా భగవంతుడు ఇటువంటి జ్యోతిరూపంగా తెచ్చా ఏం చేస్తాడా?
ఆ నన్ను దేవుడిగా కొలుస్తారు. ఆ ఆ
అరే పేరమ్మ గర్భమున ఎవడైకున్నాడు ఎంత వాడు
భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భని ఎడుకున్నాడు. పేరమ్మ ఎవరుందా? కలబాబు ఒకటా రెండు మూడు మాసాల కలబాబు మూడు ఐదు మాసముల కలబాబు ఐదొక్క మాసాలు వస్తాల బరువు కలబాబు ఏడొక్క మాసాలు బరువు కలబాబు మామిడికాయల మీద మసాలా జిల్లా. ఏడో రోజు పేరమ్మదేవి నీలాద్రేవికి నీళ్ళు కెళ్తుందంట.
ఓహో, ఏదో చంద్రకళ ఏమాట?
ఒరే సూర్యకళ, ఈ మాట విన్నావా? పేరమ్మదేవికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఆవిడ కర్ర అవుతుంది, నల్ల పోతుంది, ఇలా కుర్చీలో కూర్చున్న బాబలాగా.
ఒరే మార్కండలమ్మ, ఈ మాట తెలియదా నీకు?
ఓయ్ ఓయ్, ఏమాట?
ఇంకో ఆవిడకి ఏడు ఏడో నెల అంటే బాబా ఏ
ఓయ్ ఊరుకో ఊరుకో, కర్ర పెట్టుకుని మళ్ళా పోతే ముసలి కంకి అయిపోయి ఇప్పుడు ఏడు అంటే బోరా తెలుగా బాబా.
లే నీకు తెలీదా? వాళ్ళు నిద్ర మొక్కదునే పొద్దున ఆవిడ మా ఇంటికి
అవును, నాకు నిద్ర మాకుండా పడుకున్నా మాకుండా.
లే ఆవిడ పొద్దున్న కొల పని చేయకపోతే
ఓ ఉదాహరణ కుళాయి పని చేయకపోతే ఏంటి పై వచ్చిందా?
మా పైపు కడుకు వచ్చిందే, కొత్త నాగల కొడుకెత్తి కనపడుతుంది.
అవును.
అలాగే ఆవిడకి నీలాదేవిలో
ఆయన మాటలన్నీ శైలి అనిపించింది.
పీసలు వేసి పరగ పరగన
ఆ లోపల వెళ్ళిపోయింది.
మంచం మీద పడుకుని ఈ పడుకుని పడుకుని అంటుందట, బాబురే గాని దేవరమ్మ గారు నాయక గర్భముగా ఎవరు
ఎవరు
బాబురే పోతాను గాని మాటలుగా నా యొక్క గర్భముగా ఎవరు కొన్నవరు.
బాబురే నువ్వు గారి బుద్ధి మాటరా నా యొక్క గర్భమున ఎవరికి
గర్భాలు.
కడుపుల తల్లికి ధైర్యం చెప్తాడట. దెయ్యానే కాదమ్మా, ఏమోయమ్మో. పోతానే కాదా పోతే మా దేవుడు, పోతే మా దేవుడు. నేను దెయ్యాన్ని కోటి దేవోయమ్మ. బాబాయ్ బాబు మీరు కూడా బాబాయ్ బాబు అమ్మ దశకంతులారా మీరు ఆరుగురిని కన్నానమ్మా. బాబాయ్ బాబు ఎన్నాడు బాధలు బాబాయ్ బాబు చూడండమ్మా. బాబాయ్ బాబు దేవునికి.